హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel తెలుగు కథలు. బ్రహ్మరాత పార్ట్ thirty three. Raghava Chandu గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాడు. ఊరు నుండి వచ్చిందని తెలిసి తనకు తెలియకుండా దూరం నుండి చూసి రావాలని వెళ్ళాడు రాఘవ. అనుకున్నట్టుగానే ఇంట్లో నుండి బయటకు వచ్చినప్పుడు చూశాడు. చందు చాలా తగ్గిపోయి కలలేని మొహంతో కనపడేసరికి అదంతా తన వల్లే అని బాధపడతాడు రాఘవ. ఇంటికి వచ్చి అదే సంగతి రేణుకకు కూడా చెప్తాడు. చిన్నప్పటి నుండి ఎంతగా కోప్పడ్డా అరగంటలో మళ్ళీ తన ముందు బావా అంటూ ఎదురు వచ్చే చందుని గుర్తు చేసుకుంటాడు రాఘవ. ఇప్పుడు చందుకి తనంటే అసహ్యం అని, ఇక తనకి ఎదురు పడ్డా జీవితంలో మాట్లాడాలని అనుకోదు అని కన్నీళ్లు పెట్టుకుంటాడు రాఘవ. తన బాధని చూసిన రేణుక అప్పటికే తనకి ఏదో సర్ది చెప్పి ఓదారుస్తుంది. మర్నాడు దేవి చందు గుడికి వెళ్తున్నారు అని రాఘవ చందు సేఫ్టీ కోసం పెట్టిన మనిషి కబురు చేస్తాడు. కానీ రాఘవ ఇంట్లో లేకపోవడంతో చందుతో మాట్లాడడానికి ఇదే మంచి టైం అని రేణుక సంధ్యను తీసుకుని గుడికి వెళ్తుంది రంగయ్య నాయుడు గారిని ఒప్పించి. ఆయన కూడా సెక్యూరిటీగా కొంతమందిని పంపిస్తాడు వాళ్ళకి తోడుగా. అలా వెళ్ళిన రేణుక గుడిలో చందుతో మాట్లాడుతుంది. అది రాఘవ మీద చందుకి ఏ కోపం లేకుండా చేయాలి అని ఆలోచనతో. కానీ అది ఇంకో రకమైన బాధను ఇస్తుంది అని రేణుక ఊహించలేదు. కానీ ఇక్కడ చందు రేణుకలకు తెలియని విషయం ఏంటంటే దేవిని పక్కకు పిలిచి అదే టైంలో రాఘవ దేవితో మాట్లాడుతున్నాడు అని. రేణుక రావడానికి ముందే దేవి వెళ్ళడం, దేవి రావడానికి ముందే రేణుక వెళ్ళిపోవడంతో రాఘవ రేణుక ఒకరికొకరు అక్కడ ఉన్న సంగతి వాళ్ళకు తెలియదు. రేణుక చందుతో ఏం మాట్లాడిందో ఇంతకుముందు ఎపిసోడ్లో వచ్చింది, అందుకే ఇక్కడ రాయట్లేదు. గుడికి వచ్చినప్పటి నుండి ముభావంగా కళ్ళ నిండా నీళ్లతో ఉన్న చందుని చూసి రాఘవ మనసు విలవిలలాడిపోతుంది. ఇక తన బాధను చూడలేక వేరే వాళ్ళకి చెప్పి దేవిని పక్కకు పిలిపించి చందుకి కనిపించకుండా మాట్లాడుతుంటాడు. ఎవరో పిలుస్తున్నారని చెప్పారు అని అటువైపు వచ్చిన దేవికి గుడి వెనుక రాఘవ కనిపిస్తాడు. అతన్ని చూడగానే ఆశ్చర్యంగా, ఏంటన్నయ్యా ఇక్కడ ఉన్నారు, మీరేనా నన్ను పిలిచింది అని అంటుంది దేవి. అవును దేవి, నేనే పిలిచాను అంటాడు రాఘవ. దేనికన్నయ్యా? అవును, నువ్వు మా ఆయన శేఖర్ గొడవ పడ్డారా? మీ గురించి ఎత్తినా ఆయన ఊరుకో ఊరుకోవట్లేదు అంటుంది దేవి. అలాంటివేమీ లేవు దేవి, నేను చందుని మోసం చేశాను అని వాడికి కోపం, అందుకే నాతో మాట్లాడట్లేదు అంటాడు రాఘవ.
దేవి కూడా కోపంగా మరి నువ్వు చేసింది మాత్రం కరెక్టా అన్నయ్య? పాపం చందు ఎంత నరకం చూస్తుందో తెలుసా మీ వల్ల? మీరు పెళ్లి చేసుకుని బాగానే ఉన్నారు. కానీ చందు తప్పు చేసిన దానిలా ఊర్లో అందరితో మాటలు పడుతుంది. నిత్యం చస్తూ బ్రతుకుతుంది. పెద్దింటి అల్లుడని నిన్ను ఏమనలేక వాళ్ళ రాళ్ళలాంటి మాటలు అన్నీ చందుపై విసురుతున్నారు. పాపం అది తట్టుకోలేక సతమతమవుతుంది. మిమ్మల్ని మర్చిపోలేక జీవితంలో ముందడుగు వేయలేక కుమిలిపోతుంది అని బాధపడుతుంది దేవి. నువ్వు అన్న ప్రతి మాట నిజమే దేవి. కానీ నేను ఇప్పుడు నువ్వు అడిగిన వేటికి సమాధానం చెప్పలేను. కానీ నాకు నువ్వు ఒక సాయం చేస్తావా అంటాడు రాఘవ. రాఘవ మాటలకి ఏమనలేక అసహనంగా ఏంటి అని అంటుంది దేవి. తనకి అర్థమైనా పెద్దగా పట్టించుకోకుండా నువ్వు చందుతో నేను చెప్పమన్నట్టు చెప్తావా దేవి అని అడుగుతాడు రాఘవ. దేని గురించి అని అనుమానంగా చూస్తుంది దేవి. దేవి చందుతో ఏం మాట్లాడాలో అవన్నీ చెప్తాడు రాఘవ. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పమంటున్నావు? చందు ఎలా పోతే నీకెందుకు? మీరు బాగానే ఉన్నారు కదా, తన జీవితం ఏమైపోతే నీకెందుకు అన్నయ్యా అని సూటిగా అడుగుతుంది దేవి. చందు బాగుంటే తప్ప నేను బాగుండను దేవి. అది నీకు ఎందుకో నేను కారణం చెప్పలేను. కానీ నువ్వు ఈ సాయం మాత్రం చేసి పెట్టు అని కళ్ళల్లో అప్పటికే నిండుకున్న నీళ్లను తుడుచుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాఘవ. రాఘవ ప్రవర్తన ఏంటో అర్థం కాక రాఘవ చెప్పింది కూడా చందు మంచి కోసమే కదా అని తనలో ఈ రకంగా అయినా కాస్త ఓదార్పు దొరికి తన మనసు మళ్లించుకుంటే మంచిదేగా అని అని చందుతో మాట్లాడదాం అని వస్తుంది. కానీ అప్పటికే రేణుక మాట్లాడి వెళ్ళిపోవడంతో చందు దేవికి జరిగింది చెప్తుంది. కానీ దేవి కూడా చందు చెప్పింది నిజమనుకుంటుంది. తనకి నిజం తెలియదు కాబట్టి. అందుకే చందుకి ధైర్యం చెప్పి కాలేజీకి పంపిస్తుంది దేవి. ఇంటికి వచ్చిన రేణుక అప్పటి నుండి చందుని ఇంకా బాధ పెట్టానా లేక రాఘవపై కోపం పోగొట్టానా అర్థం కాక లోపలే మదనపడుతుంది. కానీ తనని రెడీ చేస్తున్న రత్నం మాత్రం ఇంకోలా అనుకుంటుంది. ముభావంగా ఉన్న రేణుకని చూసిన రత్నం ఈ సమయంలో తల్లి ఉంటే ఏ ఆడపిల్లకైనా జాగ్రత్తలు చెప్పి భర్తను ఇలా చూసుకోవాలి అని చెప్పేది. పాపం చిన్నప్పటి నుండి తల్లి లేకుండా తండ్రి ఉన్నా ఎక్కువ చేరిక లేక ఇలా సైలెంట్గానే ఉండేది. ఇప్పుడు కూడా అలానే ఉంది అనుకుని రేణుక చేతికి పాల గ్లాస్ ఇచ్చి వాళ్ళ గదిలోకి పంపించి వెళ్ళిపోయింది రత్నం. అప్పటి వరకు కిటికీలో నుండి ఆకాశంలో ఉన్న చుక్కలని చూస్తూ ఉన్న రాఘవ తలుపు చప్పుడికి వెనక్కి తిరిగి చూస్తాడు. తెల్లని చీరలో బొమ్మలా ఉన్న రేణుకను చూసి మెల్లగా నవ్వాడు. రాఘవని చూస్తూ ముందుకు అడుగు వేసిన రేణుక తూలి పడబోయింది. రెండు క్షణాలకు తేరుకున్న రేణుక చూసుకునేసరికి తను రాఘవ చేతిలో ఉంది. కంగారుగా చూస్తున్న రాఘవని చూసి నేను బాగానే ఉన్నాను వదులు అన్న రేణుక మాటలకి తనని సరిగ్గా నిలబెట్టి తన చేతిలో ఉన్న పాల గ్లాస్ పక్కన పెట్టాడు రాఘవ.
కంగారు పడ్డావా రాఘవ అన్న రేణుక మాటలకి చిన్నగా నవ్వి రేణుకని మెల్లగా కూర్చోబెట్టి మెల్లగా చూసుకొని రావచ్చు కదా రేణుక, పడిపోతే అని తన చేతిలో ఉన్న వాకింగ్ స్టిక్ తీసుకొని పక్కన పెట్టాడు రాఘవ. రేణుక నిన్ను చూస్తూ వచ్చాను కాబట్టి అలా అయ్యింది అనగానే రాఘవ చిన్నగా నవ్వి తన ముందు కింద కూర్చొని తన కాలికి ఉన్న స్టాండ్ షూ ని మెల్లగా తీసి పక్కన పెట్టి నొప్పిగా ఉందా అని చిన్నగా కాలు నిమురుతాడు రాఘవ. తన పోలియో వచ్చిన కాలును చూసుకుంటూ అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుండి అని మెల్లగా చెప్పింది రేణుక. ఒక్క నిమిషం ఆగి చందుని కలిశావంట నిజమేనా అని రాఘవ అడగగానే తల ఎత్తి ఆశ్చర్యంగా రాఘవ వైపు చూసింది. నీకెలా తెలుసు అన్నట్టు. నువ్వు నాకు తెలియకుండా వెళ్ళి ఉండొచ్చేమో కానీ జరిగింది నాకు తెలియకుండా ఉండదుగా అని సంధ్య చెప్పింది. నువ్వు ఇవాళ గుడికి వెళ్ళి చందుని కలిశావని, అప్పటి నుండి భోజనం కూడా చేయకుండా ఉన్నావని. కాసేపు ఆగి ఏం మాట్లాడావు బంగారంతో రేణు, మళ్ళీ మన వల్ల తను బాధపడలేదుగా అంటాడు రాఘవ. మీరేం బాధపడకండి, నా వల్లే తనకి బాధ అని మెల్లగా గుడిలో జరిగింది మొత్తం చెప్తుంది. ఎంత పిచ్చి పని చేశావు రేణు, ఇప్పటికే మనం చేసిన పనికి తన తప్పు లేకపోయినా ఆ మాటలు పడుతుంది. కానీ నేను తన తప్పు వల్ల దూరమయ్యాను అనుకుంటే ఇంకా కుంగిపోతుంది అని కంగారుగా అంటాడు. రేణుక కూడా భయంగా చూస్తుండడంతో కాస్త నెమ్మదించి నాకు ఒక మాట చెప్పి ఉండాల్సింది, నా మీద తనకి కోపం లేకుండా చేయడానికి నీ మీద నింద వేసుకున్నావా? కానీ ఇప్పుడు చందుకి ఇంకా బాధ ఎక్కువ అవుతుంది కానీ తగ్గదేమో రేణుక, ఇప్పటికే చాలా అలసిపోయి ఇంకా మన వల్ల తను ఎడవ ఏడవకూడదు అంటాడు రాఘవ. సారీ రాఘవ, నేను అంత దూరం ఆలోచించలేదు. కేవలం మీ ఇద్దరు బావా మరదళ్ళు బంధమైనా పోకుండా ఉండాలి అనుకున్నాను, అంతేకాని ఇలా అవుతుంది అని అనుకోలేదు. ఇప్పుడు ఏం చేయాలి మరి, నాకు భయంగా ఉంది, ఈ బాధలో ఏం చేసుకోదు కదా అంటుంది రేణుక. లేదులే, తను మహేష్కి మాట ఇచ్చింది, ఎలాంటి స్థితిలో అయినా ఏ పిచ్చి పనులు చేయనని ఇంకా అని కాసేపు ఆగి నేను కూడా ఇవాళ గుడికి వచ్చాను రేణు అంటాడు రాఘవ ఆశ్చర్యంగా. మీరెప్పుడు వచ్చారు, నాకు తెలియదే అంటుంది రేణు. నేను దేవితో మాట్లాడడానికి వెళ్ళాను. నేను తనతో మాట్లాడుతున్నప్పుడే నువ్వు చందుతో మాట్లాడినట్లు ఉన్నావు. మేము గుడి వెనుకగా ఉన్నాము కదా, అందుకే ఒకరికొకరము చూసుకోలేదు అంటాడు రాఘవ. దేవితో నా ఏం మాట్లాడారు అని నొసలు ముడివేసింది రేణుక. రాఘవ రేణుక పక్కన కూర్చుంటూ దేవితో మాట్లాడింది చెప్తాడు. మంచి పని చేశారు, చందు చాలా సందిగ్ధంలో ఉంది అండి. మన పెళ్ళికి ముందు కలిసినప్పుడు మీరు అవమానించినా అవి మనసులో పెట్టుకోలేదు. ఎందుకో మీరు అలాంటి వారు కాదు అని తన గట్టి నమ్మకం. అది నా మాటల వల్ల తనకి రుజువైంది.
అందుకే కేవలం జరిగిన దాంట్లో అంతా తన తప్పే అనుకుంటుంది. కానీ మీకు ఒక మాట చెప్పనా అని రాఘవ వైపు చూసి ఆగిపోయింది రేణుక. అంతసేపు తన మాటలు శ్రద్ధగా వింటున్న రాఘవ ఎందుకు ఆపేసిందో అర్థం కాక ఏంటి ఆగిపోయావు అని అడిగాడు రాఘవ. మీరు నొచ్చుకోను అంటే చెప్తాను అని అంటుంది రేణుక. రాఘవ చిన్నగా నవ్వి పర్లేదు చెప్పు అంటాడు. రాఘవ మీరు అనుకున్నట్లు చందుది ఆకర్షణ కాదండి, ఆరాధన. మిమ్మల్ని చాలా ప్రేమించేసింది. తన లోకమే మీరు అన్నంతగా. కానీ ఆ కలల్ని నా రాకతో మొత్తం చెదిరిపోయాయి. అందుకే తనకి అంత ఆవేదన మిగిలింది అంటుంది రేణుక. నాకు కూడా ఇప్పుడిప్పుడే ఆ సంగతి అర్థమవుతుంది రేణుక. చందుది కేవలం టీనేజ్ లవ్ అనుకున్నాను. కానీ అది ప్రాణం పెట్టేసుకుంది. మొండితనం వల్ల అలా చేసింది అనుకున్నాను. కానీ నేను కాదు అంటే తను బ్రతకలేనని చూపిస్తుందని అనుకోలేదు. చాలా మదనపడుతుంది నన్ను మర్చిపోలేక. అందుకే మహేష్ చదువు పేరు చెప్పి ఇక్కడి నుండి దూరంగా తీసుకెళ్తున్నాడు తనని మార్చడానికి. ఇది తన ప్రేమకి ఒక పరీక్ష లాంటిదే. కానీ చందు మారుతుందో లేదో కాలమే చెప్పాలి. తప్పకుండా మారుస్తాడు. ఆ ఓర్పు నేర్పు రెండు మహేష్ దగ్గర ఉన్నాయి. కాస్త టైం కూడా పడుతుందేమో. కానీ చందు అయితే తన ప్రేమను ఖచ్చితంగా గుర్తిస్తుంది. అవును, అసలు సంగతి మర్చిపోయాను. మరి చందు ఇప్పుడు కాలేజీ కోసమని వెళ్తే మా బావ వల్ల తనకి ఏమీ ప్రమాదం లేదుగా అంటుంది రేణుక. ఏమీ ఉండదు. ఇప్పుడు రఘువరన్ టార్గెట్ కేవలం మనిద్దరం మాత్రమే. మరి ముఖ్యంగా నేను వాడికి టార్గెట్. తనకి ఇప్పుడు చందు మీద ఎలాంటి పగ లేదు. నేను ఒకవేళ నిన్ను కాదు అని చందుని పెళ్లి చేసుకుంటే మాత్రం ఇటు నిన్ను అటు నా మీద పగతో చందుని ఖచ్చితంగా ఏదో ఒకటి చేసేవాడు. నా వల్ల చందు లైఫ్ రిస్క్లో పడడం నాకు ఇష్టం లేదు. అందుకే పెళ్ళికి ఒప్పుకున్నాను కూడా. ఆ రఘువరన్ దృష్టి కేవలం మనిద్దరి మీదే, మనిద్దరి వరకు పరిమితం చేశాను. ఇక వాడి వల్ల ఎవరికి ఎలాంటి హాని జరగదు. ఏం జరిగినా అది మన వరకే. ఇద్దరం కలిసి ఎదుర్కొందాం రేణుక, ఎలాంటి ప్రమాదమైనా అని రేణుక చేతిలో పట్టుకుంటాడు రాఘవ. రాఘవ వైపు చూస్తూ తప్పకుండా రాఘవ, ఎలాగో ఈ పెళ్లి జరగకపోయినా మా బావ చేతిలో పోయే ప్రాణమే నాది. కనీసం చందునైనా తప్పిస్తే నాకు తృప్తి ఉంటుంది అనగానే రేణుక నోటికి చెయ్యి అడ్డు పెడతాడు రాఘవ. అలా అనకు రేణు, నేను బ్రతికి ఉన్నన్ని రోజులు, నేను నీ పక్కన ఉన్నన్ని రోజులు ఏ ప్రమాదమైనా నన్ను దాటే నీ దగ్గరికి రావాలి. అది నేను ప్రాణాలతో ఉండగా జరగని పని. మాటిచ్చాను రేణు మీ నాన్నకి నేను గుండెల్లో పెట్టి చూసుకుంటాను అని. మరలాంటి నీకు ఏమైనా కానిస్తే నా ప్రాణాలు ఉంటాయా? జరిగేవి ఎలాగో జరిగిపోతాయి, మనం ఆపలేం. కానీ ఇప్పటి నుంచే వాటి కోసం ఇలా అనుకోవడం దేనికి? ఇంకెప్పుడు అలా మాట్లాడకు సరేనా అని చేయి తీస్తాడు రాఘవ. తన మెల్లగా నవ్వి సరే అంటుంది. కాసేపు ఇద్దరు ఏం మాట్లాడాలో అర్థమవ్వక అలానే మౌనంగా ఉన్నారు. కాసేపటి తర్వాత రాఘవనే కొన్నాళ్ళు ఆగుదాం రేణుక, మన లైఫ్ స్టార్ట్ చేయడానికి ముందు మీ బావ ప్రాబ్లం కొంచెం అయినా సాల్వ్ అవ్వాలని మొహమాటంగా చెప్తాడు రాఘవ.
రేణుక నవ్వి, మా బావ గురించి అయితే నువ్వు చెప్పింది తప్పు, అతని గురించి నువ్వు మరీ అంతగా ఆలోచించవద్దు అనగానే రేణుక కళ్ళల్లోకి చూస్తాడు రాఘవ. అవును అన్నట్లు కళ్ళు ఆర్పి తన మనసు చదివినట్లు చందుని కాస్త కుదుట పడనివ్వు రాఘవ, తన లైఫ్లో ముందడుగు వేసింది అనుకున్నప్పుడే మన లైఫ్ స్టార్ట్ చేద్దాం, ఒక ఆడపిల్లని బాధ పెట్టి నేను సుఖపడాలి అని నేను అనుకోవట్లేదు అని చెప్తుంది రేణుక. మెల్లగా రేణుక తలను నిమిరి తనని నుదుట ముద్దు పెట్టుకుంటాడు రాఘవ. తను చిన్నగా నవ్వి, ఇంతవరకే మీకు పర్మిషన్ హస్బెండ్, నా చెల్లి కుదుట పడ్డాకే ఏదైనా అని కన్ను కొడుతుంది రేణుక. అల్లరి పిల్ల అని బుగ్గలు లాగి మెల్లగా తన ఎదపై రేణును నిద్రపుచ్చుతాడు రాఘవ. రేణుకకు ఊహ తెలిసాక అమ్మ రాధ దగ్గర ఇలా పడుకుంది. కానీ రాధ పోయాక రంగయ్య నాయుడు ఇంతలా ఎప్పుడూ పట్టించుకోలేదు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ అలా ఉండేసరికి తన తల్లి గుర్తొచ్చి చిన్నగా కన్నీరు కారుస్తుంది రేణుక. తన కంటితడి రాఘవకి తెలుస్తున్నా కదిలించకుండా తన తల నిమురుతున్నాడు. రోజులు అలా గడుస్తున్నాయి. రాఘవ అప్పుడప్పుడు వెళ్ళి చందుని చూస్తూనే ఉన్నాడు. కాస్త మనుషుల్లో పడేసరికి చందు ఇవన్నీ మర్చిపోతుంది అనిపించింది అతనికి. ఇటు రఘువరన్ చిన్న చిన్న గొడవలు సృష్టిస్తూనే ఉన్నాడు. రాఘవ రేణుకకు తెలియకుండా సాల్వ్ చేస్తూనే ఉన్నాడు. ఒకరోజు రాత్రి తొమ్మిది దాటాక సంధ్య తండ్రి పరిగెత్తుకుంటూ వచ్చాడు రంగయ్యనాయుడింటికి. ఏంటి బాబాయ్, ఏమైంది, ఏంటా కంగారు అని అడుగుతాడు రాఘవ. బాబు, సంధ్య ఇంకా ఇక్కడే ఉందా? ఇంకా ఇంటికి రాలేదు, అందుకే భయమేసి ఇలా పరిగెత్తుకు వచ్చాను అంటాడు సంధ్య తండ్రి. సంధ్య ఇక్కడ ఉండడం ఏంటి అంకుల్, తను ఎప్పుడూ సాయంకాలమే వెళ్ళిపోయిందిగా, ఇదివరకటిలా ఎక్కువసేపు ఉండట్లేదుగా తను అని రేణుక కంగారుగా అంటుంది. అందుకే భయమేసి ఇలా వచ్చాను. అంటే మా సంధ్య ఎప్పుడో వెళ్ళిపోయిందా ఇక్కడ నుండి అని ఇంకా కంగారుగా అడుగుతాడు. అవును బాబాయ్ అని ఇప్పటిదాకా ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళినట్టు మరి అని తను ఇక్కడికి కాకుండా ఎక్కడికి వెళ్ళదు కదా బాబాయ్ అంటాడు రాఘవ. వెళ్ళదు రాఘవ బాబు, నాకు ఏదో భయంగా ఉంది బాబు. నిన్న ఆ రఘువరన్ బాబు మనిషి ఎవడు అడ్డం తిరిగితే వాడిని కొట్టి తప్పించుకొని ఇంటికి వచ్చిందట, రాత్రి నాకు చెప్పింది. మళ్ళీ వాళ్ళు ఏమైనా చేశారంటావా? నాకు భయంగా ఉందయ్యా, ఒక్కగానొక్క బిడ్డ, వాళ్ళ చేతిలో పడితే దాన్ని బ్రతకనిస్తారా అని ఏడుస్తూ ఉంటాడు సంధ్య తండ్రి. తనకి లోపల కంగారుగా ఉన్నా అణుచుకొని, బాధపడకు బాబాయ్, నేను సంధ్యని వెతికి తీసుకువస్తాను, గంటలో సంధ్య మీ ఇంట్లో ఉంటుంది, నన్ను నమ్ము, నువ్వు ఊహించుకునే అంతగా అక్కడ ఏమీ జరిగి ఉండదు అని అతనికి నచ్చజెప్పి కంగారు పడుతూ రేణుకకి కూడా సర్ది చెప్పి వెంటనే రంగయ్య నాయుడు గదికి వెళ్తాడు ఫాస్ట్గా రాఘవ. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.